హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇది చాంబర్ అనమాట, ఈశాన్యమూల చాంబరు. ఇక్కడ నుంచి మనకి out side waste water line అయితే ఉండేది, కానీ స్టక్ అయిపోయింది. దానివల్ల మనం ఇప్పుడైతే కొత్త లైన్ వేస్తున్నాం. చూసారు కదా, మీకు చూపిస్తాను. అది నాలుగు లైన్ అనమాట. ఆ పక్క స్థలంలో ఉన్నప్పుడు ఏమైందంటే ఈ చెట్లు అన్నీ మొలిచి ఆ పైపు మొత్తం ఎరగొట్టేసి స్టక్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మనకి ఈశాన్యం పక్కన అయితే ఉంది కదా ఒక హోలు, అది ఈశాన్య మూల, ఈ స్థలానికి సంబంధించిన ఈశాన్య మూల పీటర్ అయితే పెడతాం కదా, దానికి సంబంధించిన అనమాట. సో మనం కొత్తగా లైన్ అయితే వేస్తున్నాం. ఇది రోడ్ సైడ్ అనమాట. వాస్తవానికి వీళ్ళ పాపం ఇంటి ముందు కాలువ అయితే లేదు, దానివల్ల వీళ్ళకి ఇంచుమించు ఎనభై నుంచి తొంభై వేల రూపాయల దాకా ఖర్చు అయింది అనమాట. సో మనం బయటికి లైను అలా కుట్టేసి ఇలా ఇంటి వారంట వేరే స్థలాల్లో మూడు స్థలాలు ఉంటే రోడ్డు పక్కన మనం ఒకటి అక్కడ చామర్ అయితే వస్తుంది కార్నరు, మనకు పొలుగైతే కట్టింది చూసారు కదా. అలాగే ఇలా ఇంటి ముందు ఒక చామరు, మొత్తం పదుళ్ళకి అంగుళన్నర చొప్పున అంగుళం కానీ అంగుళం కానీ పెట్టుకోవచ్చండి. ఇక్కడ వచ్చి మనం ఫోమ్ కోర్ పైప్ అయితే వాడుతున్నాం ఆరు అంగుళాలు. సో చూసారు కదా, ఆ గుణపం కట్టేసి మనం పాయలు వేసుకొని ఆ పాయ లెవెల్కి అంటే మనం వాటం అయితే పాయలకి లెవెల్స్ ఇచ్చేసుకొని పదులకి అంగుళన్నర చొప్పున ఆ ప్రకారంగా మనం దిమ్మతే వేసేసుకున్నామండి. వీళ్ళకి కాలువ లేకపోవడం వలన పాపం ఈ ఎనభై నుంచి తొంభై వేల దాకా ఖర్చు అయింది ఇలాగ పైప్ లైన్ వేయడానికి. స్థలాలు కొనేటప్పుడు కానీ అలాగే మనం ఎప్పుడైనా ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ మనం కొనుక్కుంటే కనుక ఆ డ్రైనేజ్ లైన్ సిస్టమ్, ఈ డ్రైన్ సిస్టమ్ అనేది ఎలా ఉంది దాన్ని బట్టి కూడా మనం చూసి కొనుక్కోవాలండి. లేకపోతే ఇదంతా వాళ్ళకి పాపం వేస్ట్ ఖర్చు అనమాట. వాళ్ళు మనలాగా పని చేసుకుని బతికే వాళ్ళే. చూడండి ఒకసారి. సో గుర్తుంచుకొని ఎప్పుడైనా మన చుట్టాలు కానీ రిలేషన్ కానీ ఇలా స్థలాలు కొన్నప్పుడు మనం కానీ తీసుకెళ్తే అసలు ఆ డ్రైన్ సిస్టమ్ ఎలా ఉంది అని చూసి మనం తీసుకోవడం బెస్ట్ అనమాట. సో చూసారు కదా, దిమ్మలైతే కట్టాము ఇందాక. ఆ దిమ్మలో ఎలాగైతే వాటిని కట్టామో వాటి మీద మనం ఈ ఆశీర్వాద్ ఫోమ్ కోర్ పైపులు అనమాట, ఆరు అంగుళాలు ఇవి. వీళ్ళ పక్కన అయితే స్థలాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ఈ లైన్ అయితే స్విచ్ చేశారు అనమాట. అంటే ఈ పక్కన రెండు స్థలాలు ఉన్నాయి, ఆ ఇద్దరికి కూడా వాళ్ళ ఈశాన్య చామ పెట్టుకొని వాళ్ళ కలెక్షన్ కూడా కలుపుకోవచ్చు.
ఆ ప్రకారంగా దాని ఉద్దేశంతో మనం ఆరు అంగుళాలు అయితే వేసుకోవాలి. అలా కాకపోయినా కానీ మనకి ఇది రెండు స్టైల్ బిల్డింగ్ అనమాట మనం చేస్తుంది. ఆ బిల్డింగు మొత్తం కూడా వారం కూడా నాలుగు అంగుళాలు లైన్ నడిచి మళ్ళీ నాలుగు అయితే మళ్ళీ స్టక్ అయిపోద్ది అనమాట. అందుకే మనం ఆరు అంగుళ ఫోమ్ కోర్ పైప్ అయితే వాడుతున్నాం. ఈ టర్నింగ్లో అయితే ఖచ్చితంగా మనం చామలు అయితే పెట్టామండి. ఈ ఆరు అంగుళ ఫోమ్ కోర్ పైపులు బట్టి మనం యాక్సా బ్లేడ్తో కట్ చేస్తే టైం అయితే తీసుకుంటుంది. దానివల్ల మనం హ్యాండ్ మిషన్ వాడుకుంటే పని అనేది చాలా స్పీడ్గా అవుద్ది అనమాట. ఈ హ్యాండ్ మిషన్కి మనం పేపర్ కటింగ్ బ్లేడ్ అంటే ఈ ఐరన్ ఊసలు అయితే కట్ చేస్తాం కదా, ఆ ఊసలు కట్ చేసే బ్లేడ్తో మనం వాడడం బెస్ట్ అండి. ఆ చుట్టూరు కూడా మనం కట్ చేసిన తర్వాత ట్యాపర్ కంపెనీ కోణం చేసినట్టు అలా తీసుకుంటే చూసారు కదా, ట్యాపర్గా అలా అర తీసుకుంటే ఏమవుతుందంటే ఇవి ఎస్టర్లో పైపులు అనమాట. ఓరింగ్ సిస్టమ్ ఆరంగుల పైపు అంటే కానీ ఆరంగుల పైపులో మీకు పీయూసీ అంటే గమ్ముతో ఈ మిక్స్ చేసుకునే ఫిక్స్ చేసుకునే ఉంటాయి. అలాగే ఓరింగ్ సిస్టమ్ కూడా ఉంటాయి అనమాట. ఈ ఓరింగ్ సిస్టమ్ వల్ల మనం ఖచ్చితంగా కట్ చేసిన తర్వాత చుట్టూరు కూడా అరగ తీసుకొని కంపెనీ కోణంలాగా మనం ఫ్రీగా పని అవుద్ది అనమాట. చేతితో దోసిన అవ్వదండి, ఇది ఆరంగుల కదా, హార్డ్గా ఉంటాయి. ఏదైనా మనం ఒక చెక్క పెట్టి కొట్టుకోవాలన్నమాట. కొట్టుకుంటే ఆటోమేటిక్గా మనకి అది ఫిక్స్ అయిపోద్ది. ఈ ఓరింగ్ వల్ల ఏంటంటే కొంచెం కూడా లీక్ అవ్వదండి, చాలా సులువుగా ఉంటుంది పని. సో టెక్నిక్స్ అయితే తెలియాలన్నమాట. సో చూసారు కదా, ఎక్కడైతే మనకి చామల కారణంలో ఆ చామలు అయితే మనం సెట్ చేసుకున్నాం. సో కొన్ని చోట్ల మనకి ఏంటంటే ఈ ఏ పైప్ అయినా కానీ, మనకి నాలుగు పైప్ అయినా కానీ, రెండున్నర పైపే కానీ, ఆరు పైపే కానీ ముక్కలు ఎక్కువగా మెలకుండా ఉండాలంటే ఇక్కడ చూడండి మీకు. సో చిన్న ముక్క మిగిలింది అంటే ఒక నాలుగు అడుగుల ముక్క మిగిలింది. మనకి ఏడు నుంచి ఎనిమిది అడుగుల దాకా ముక్క అయితే కావాల్సి వస్తుంది. ఆ ముక్కని మనం వేస్ట్ చేయకుండా దాన్ని జాయిన్ చేసి ఆ ఏడు లేక ఎనిమిది అడుగుల ముక్కలు కావాలని దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ముక్కలు జాయిన్ చేసి లేదా కప్లింగ్ ఉంటే కప్లింగ్ చేసుకుంటే మన ముక్కలు అనేవి కవర్ అయిపోతూ ఉంటే ముక్కలు వేస్ట్ అవ్వన్నమాట. లేదంటే మనకి చిన్న చిన్న ముక్కలు ఉండిపోయి చాలా మనకి, ఎందుకంటే ఒక్కో పైపు అడుగు వచ్చి ఇంచుమించుగా మనకి ఎనభై తొంభై రూపాయల దాకా పడుతుంది అనమాట. సో ఆ డబ్బులు అన్నీ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, ముక్కలు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటే ఓనర్ కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటాడు మనకి. లేదనుకోండి ముక్కలన్నీ వేస్ట్ చేస్తారు ఏంటనే ఫీలింగ్లో ఉంటారు ఓనర్ గారు. మనం కూడా మనం వాళ్ళకి సేవ్ చేయాలి తప్ప పైపుని నాశనం చేయకూడదు. సో చూసారు కదా, మొత్తం అంతా లైన్ అయిపోయిన తర్వాత మొత్తం చామలు కట్టేసి ఫినిషింగ్ అయితే చేస్తాను. ఈ ఫినిషింగ్ చేసినప్పుడు చూసారు కదా, మనకి సెట్రాలు ఉంటాయి, ఫినిషింగ్ చెక్కలు ఉంటాయి అన్నమాట. మనకి ఇష్టం వచ్చిన కొలతలు, కొంతమంది పదిహేను చేయించుకుంటారు, కొంతమంది పదహారు అంగుళాలు చేయించుకుంటారు. అంటే మనం లోతుని బట్టి చామలు సెటప్ చేసుకోవాలి. ఈ వెంటనే కట్టి వెంటనే ప్లాస్టింగ్ చేస్తున్నాం కాబట్టి రాళ్ళు తడిపి కట్టి ప్లాస్టింగ్ చేసుకుంటే, అంటే మనం ఫినిషింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. లేదంటే మన పుట్రాలు కట్టేసామనుకోండి, మనం చేసింది లాగేసి ఆ ఫినిషింగ్ నీట్గా రాదనమాట.
సో చూశారు కదా, అలా కట్టేసాం. ఇక్కడ నుంచి నాంగల్ లైన్ వేస్తాం. దానికి కారణం ఏంటంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళు త్వరగా కొంతకాలం దగ్గరలో ఇటు కాలువ అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారన్నమాట. అదొకటి ఈ వాటర్ కూడా రోడ్డు కూడా ట్యాపర్గా ఉందన్నమాట. అంటే మన మెట్ల లైనింగ్ ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. సో చూశారు కదా ఫినిషింగ్ అనేది. సో మన ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత బ్రష్ విధానం, లాగే విధానం కూడా నీట్గా ఉంటే చూడడానికి బాగుంటుంది అన్నమాట. మన ఫినిషింగ్ అనేది వాటర్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంటారు, భలే చేశారబ్బా నీట్గా ఉందని. సో అలా లోన్ చూసారు కదా, కాలువ అయితే షేప్ తీసాం. ఆ కాలువ వల్ల ఏముందంటే మన నీళ్ళు లేకుండా ఫ్రీగా వెళ్ళిపోద్ది. అక్కడ మీకు ఒక బీట్ జాలి కూడా ఏర్పాటు చేసాం అనమాట. సో ఓనర్ గారు పెట్టమన్నారు, లోన చెత్త వచ్చినా ఇక్కడి నుంచి నాగలు వేసాం కదా, ఆ చెత్త అనేది వెళ్ళకుండా ఇక్కడ అయిపోద్ది అనమాట. లోన మనం ఫస్ట్ ఆరగలు వేసాం కాబట్టి ఎలా వేసినా ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నాగలు వేసాం కాబట్టి స్టక్ అవ్వకుండా కోసం అక్కడ ఒక బీట్ జాలి అయితే ఏర్పాటు చేసాం చాంబర్లో. చూసారు కదా. సో ఈ రకంగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఫస్ట్ వరలేదు అనుకున్నాం, అలా వద్దన్నారనమాట. తర్వాత మనకి టర్నింగ్లో ఇక్కడ చూడండి సిమెంట్ రోడ్డు ఎంతసేపు ఎంత దూరం కొట్టింది చూడండి. ఖర్చు అయిందని చెప్పాను కదా, ఈ రోడ్డు కొరత ఎక్కువైందండి. ఎందుకంటే రోడ్డు అనేది ఇంచుమించు ఎనిమిది అంగుళాల దాకా మందం ఉందన్నమాట. అది కూడా ఈ ఇంటి గల సొంతంగా పోయించుకున్నారు. దానివలన సిమెంట్ బాగా గట్టిగా వేసి పాపం చేయించారు. ఈయన ఆ లైన్ వేయడం కోసం చాలా అయిందన్నమాట. తొంభై వేల దాకా పాపం అయిపోయింది. ఒక ఇంట్లో శానిటరీ వర్క్ కాకుండా ఇంటి సైడ్ కాలం ఉంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా అయిపోయే దానికి పాపం డ్రైనేజ్ కోసం తొంభై వేల దాకా ఖర్చు అయింది. సో ఈ మధ్యకాలంలో నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను అనమాట. అంటే మనకి వీడియో పెట్టంగానే ఏ టైంలో మనకి చూడడానికి వీలుగా ఉంటుంది, అంటే పొద్దున్న ఏడింటికా లేదా సాయంత్రం ఏడింటికా అని ఈ వీడియోలో మీరు కామెంట్ చేయండి. చాలామందికి ఈ కమ్యూనిటీ ట్యాబ్ పోస్ట్ రీచ్ అవ్వకపోవచ్చు, అందుకే మీకు వీడియోలో మళ్ళీ చెప్తాను అనమాట. సో దయచేసి కామెంట్ చేయండి మీకు ఏ టైంలో వీలవుతుంది వీడియో చూడడానికి. అలాగే మన నెక్స్ట్ వీడియో వచ్చి వావ్ ఇంత ఈజీ నా సింగిల్ పీస్ కమోడ్ ఫిట్టింగ్ అనే ఒక వీడియో అయితే చేయబోతున్నమాట. ఇదివరకైతే ఒక వీడియో చేసాం, దానికన్నా కూడా ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట. కొత్త వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా కూడా ఈ వీడియో అయితే ఉండబోతుంది.